హాయ్, నమస్తే, welcome to V S K News T V. ఇది ఓ కిలాడి హోంగార్డు కథనం. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి హోంగార్డు వడ్ల అనూష అరాచకం డ్యూటీని అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి బ్లాక్మెయిల్ దందాలు వెలుగులోకి వచ్చాయి. విషయం ఏంటంటే, తన భర్తకు ఆరోగ్యం బాగలేదంటూ ఒక వ్యక్తి నగరానికి చెందినటువంటి రిటైర్డ్ ఏఈ దగ్గర ద్వారకా శేఖర్ గారి దగ్గర మొదట మూడు లక్షల యాభై వేలు అప్పు తీసుకొని ఆ తర్వాత అవి తిరిగి చెల్లించమన్నందుకు మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు, నన్ను వేధిస్తున్నారు అంటూ నేను కేసు పెడతానంటూ ఒక మార్ఫింగ్ ఫోటోని క్రియేట్ చేసి అది చూపించి భయభ్రాంతులకు గురి చేసి మూడు లక్షల యాభై వేలు ఎగ్గట్టడమే కాకుండా తిరిగి మళ్ళీ ఒక మూడు లక్షల రూపాయలు బ్లాక్మెయిల్ చేసింది. దాంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ ద్వారకా శేఖర్ గారు మూడు లక్షలు చెల్లించాడు. అయితే మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత వెంటనే మళ్ళీ డబ్బులు డిమాండ్ చేయడంతో ఐదు లక్షలు డిమాండ్ చేస్తే మరొక మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ కొన్నాళ్ళు నెల నెల రెండు నెలల తర్వాత మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ ఐదు లక్షలు మళ్ళీ అడగడంతో ఆయన గత్యంతరం లేని పరిస్థితుల్లో పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కథనం అంతా వెలుగులోకి వచ్చింది. హోంగార్డు హోంగార్డ్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ చెందినటువంటి హోంగార్డు వడ్ల అనూష చేస్తున్నటువంటి ఈ బ్లాక్మెయిల్ దందాకు బలైనటువంటి ఇంకెందరో బాధితులు కూడా ఉన్నారని తెలుస్తూ ఉంది. ఈమె దందాలు ఏంటి, బ్లాక్మెయిల్ ఏంటి అని వరుసగా కథనాలు రాబోతున్నాయి. మొత్తం మీద ఫిర్యాదులు చాలా అందుతున్నట్టు కూడా సమాచారం ఉంది. మరి వేచి చూద్దాం ఏం జరగబోతుంది.